శివాయ శ్రీ శివాయ గురువే నమః. అక్షరాల ఆణిముత్యం. ఈరోజు వినాయక చవితి గురించి. వినాయక చవితి భారతదేశమంతా అశేష భక్తి ప్రవత్తులతో జరిపే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి గణేష నవరాత్రుల్లో, ఈ గణేష నవరాత్రులను మహారాష్ట్రలోను ఇటీవల దశాబ్ది కాలంలో ఆంధ్రప్రదేశ్లో వాడవాడల వీధి వీధిలా జరుగుతూ ఉన్నాయి. ఈ గణేష నిమజ్జనం కోలాహలంగా జరుగుతుంది. పల్లెల్లో దొరికే 21 రకాల పత్రితో గణేషుని పూజిస్తారు. మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, గరిక, దత్తూరి, బదరీపత్రం, అపమార్గ పత్రం, తులసీపత్రం, చూతపత్రం, కరవీరపత్రం, విష్ణుకాంత్రపత్రం, దాడిమీపత్రం, దేవదారు, మరువక పత్రం, సింధూర పత్రం, జాజి, గండకి, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, ఆర్క పత్రాలలో పూజిస్తారు. వీటి అన్నిటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ ఔషధులే. ఆయుర్వేదములో వీటికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఆయుర్వేదములో వీటి ప్రాశస్త్యం తెలుసుకునేందుకు బాలబాలికలు అందరూ వీటి ఔషధ విలువలు తెలుసుకోవాలి. ఈ పండుగ ఉద్దేశం బాలబాలికలకు తెలియచేయటమే ఈ పండుగ ఉద్దేశం. వీటిలో ఉన్న ఔషధ గుణాలన్నీ బాలబాలికలు తెలుసుకోవాలి. బాలబాలికలే కాదు, అందరికీ తెలియాలి. ఈ వినాయక చవితి రోజు మూషిక వాహనుడు పార్వతీ తనయునికి ఎంతో అందరూ సంబరంగా ఉత్సవాలు జరుపుకుంటారు. వినాయక చవితి ఆ రోజు వినాయక చవితి పండుగను జరుపుకోలేని వారు ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు వినాయక పండుగ ఇంట్లో చేసుకోవచ్చు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం.